హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రీవియస్గా పోస్ట్ చేసిన వీడియోలో చాలామంది దర్వాజాల గురించి అడుగుతున్నారు. సో ఒక దర్వాజా మీకు ఎంత పడింది, చేయించారా అనేసి దాని గురించి క్లారిటీ ఇద్దామని వీడియో చేస్తున్నాను. మరి వచ్చేసి మొత్తము ఆరు దర్వాజాలు, ఆరు కిటికీలు, అన్ని సరి సంఖ్యలు ఉండాలని మేము ఇలా సిక్స్ సిక్స్ అనుకున్నాము. రెండు వచ్చేసి హాల్లో ఉంటాయి, ఒకటేమో మాకు ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇది ఇది వచ్చేసి మెయిన్ డోర్, మెయిన్ దర్వాజా. ఇది వచ్చేసి ఇంకొకటి ఎక్స్ట్రా పెట్టుకున్నాం మేము హాల్కి. రెండు డోర్స్ వచ్చేసి బెడ్రూమ్స్కి, ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూము. ఇంకో డోర్ వచ్చేసి ఇక్కడ హాల్కి, ఇక డైనింగ్ ఏరియాకి పెట్టుకున్నాం ఇక్కడ బయట. ఇంకో డోర్ వచ్చేసి ఇక్కడ పూజ గదికి వస్తుంది. ఇంకా పూజ గదికి పెట్టుకోలేదు. సో ఇక్కడ మొత్తము సిక్స్ దర్వాజాలు, అలాగే సిక్స్ విండోస్ అనుకున్నాము. ఒకటేమో ఇక్కడ హాల్లో ఉంటది. నెక్స్ట్ వచ్చేసి రెండు రెండు బెడ్రూమ్స్ లో ఒక్కొక్కటి ఉంటాయి. సేమ్ ఇదే సైజ్ లో బెడ్రూమ్స్ లో కూడా రెండు రెండు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం వచ్చేసి ఐదు విండోస్ అవుతున్నాయి. కిచెన్ లో ఒకటి పెట్టియాలి, అంటే ప్లేస్ సరిపోలేదు. ఇటు సైడ్ ఒకటి అనుకున్నాం మేము, కానీ ప్లేస్ సరిపోక ఒకటి పెట్టుకోలేదు. మొత్తము ఆరు విండోస్ అనుకున్నాం, కానీ ప్లేస్ సరిపోక సైజ్ కొంచెం పెద్ద సైజ్ అయినందుకు ఇక్కడ కిచెన్ లో ఇంకొక చిన్న సైజ్ పెట్టించుకుందాం అని అనుకుంటున్నాము. ఇప్పుడు డోర్స్ సిక్స్, మనకు విండోస్ కూడా సిక్స్ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ కట్టెలు. కట్టెలు వచ్చేసి మాకు నియర్ బై మద్దూరులో దొరుకుతుంది. మేమే వెళ్ళి కట్టెలు సెలెక్ట్ చేసి మంచిగా తీసుకొచ్చాము. కట్టెలు వచ్చేసి మేము వేపవి తీసుకున్నాము. టేకు ఎందుకు తీసుకోలేదంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. కొంచెం మన బడ్జెట్కి తగ్గట్టు తీసుకోవాలనేసి మేము వేప తీసుకున్నాము. ఎందుకు వెళ్ళామంటే మాకు కొంచెం నియర్ బై ఉంటుంది. అలా కానీ ఇంకొకటి వచ్చేసి కట్టెలు కూడా బాగుంటాయి అక్కడ. మనం వెళ్ళి సెలెక్ట్ చేసుకుని మనకు నచ్చింది తీసుకురావచ్చు. అన్నీ కొంచెం మనకు బడ్జెట్కి తగ్గట్టు దొరుకుతాయి. మనకు టేకు వచ్చేసి కొంచెము ఎక్స్పెన్సివ్ అనిపించింది, అందుకే అవి తీసుకోలేదు. వేప వేప దాంట్లోనే కొంచెము మంచివి సెలెక్ట్ చేసి మంచి క్వాలిటీ తీసుకుందాం అనేసి మేము వేప తీసుకున్నాము. అన్నిటికీ వేపనే వాడాము. అక్కడ మేము కట్టెలు తెచ్చిన తర్వాత మాకు తెలిసిన కార్పెంటర్కి ఇచ్చి చేయించుకున్నాము. మాకు కట్టెలకు వచ్చేసి నలభై వేలు దాకా అయింది అక్కడ ఓన్లీ కట్టెలకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కార్పెంటర్కి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ దాకా అయింది చేయడానికి. ట్రావెలింగ్ ట్రావెలింగ్స్కి ఒక ఫైవ్ థౌజండ్, మొత్తం అరవై వేలు దాకా అయింది. మేము దగ్గరుండి చేయించుకున్నాం అన్ని, ఎందుకంటే ఎలాగో టేకు వాడట్లేదు కదా అని దగ్గరుండి కట్టెలు సెలెక్ట్ చేసుకొని వేప తెచ్చి చేయించాము. మా కార్పెంటర్ కూడా మాకు తొందరగానే ఇచ్చేశారు ఈ సిక్స్ డోర్స్. మేము చేయించడంలో కూడా ఇవి కొంచెం మందం చేయించాము. మనం నార్మల్ దర్వాజాల కంటే కొంచెం టూ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఒకటేసారి మనము చేయించుకుంటాం, ఒకటేసారి పెట్టు దర్వాజాలు పెడతాం కాబట్టి క్వాలిటీ ఉండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావద్దు మనకి ఫ్యూచర్లో అని థింక్ చేసి కొంచెం మంచిది చేయించాము. నెక్స్ట్ వచ్చి ఇది వచ్చేసి ఫైవ్ బై త్రీ. ఇక్కడ వచ్చి మనకు ఫైవ్ ఫీట్లు ఉంటుంది, ఇటు వచ్చేసి త్రీ త్రీ ఫీట్లు, ఇటు వచ్చేసి త్రీ ఫీట్లు. మేము విండోకి వెంటిలే వెంటిలేటర్ కూడా అటాచ్ చేయించుకున్నాము. ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఫాల్ సీలింగ్ చేయించుకుంటే వెంటిలేటర్ క్లోజ్ అయిపోతాయంట. సో అది థింక్ చేసి ఎప్పుడన్నా ఫ్యూచర్ గురించి థింక్ చేసి మేము ఇలా అటాచ్ చేయించుకున్నాము. ఈ బెడ్రూమ్లో రెండు రూమ్స్కి, హాల్లో ఉన్న కిటికీ, ఈ మూడు కిటికీలు సేమ్ ఉంటాయి. పైన వెంటిలేటర్ కూడా అటాచ్ అయి ఉంటది. వచ్చేసి గడపలు, ఈ గడప వచ్చేసి ఇవి కూడా మేము సపరేట్ తెచ్చాం కట్టెలు. అది వచ్చేసి నారప్ప అంటారంట. సో ఇది వర్షానికి కూడా ఎలాంటి ప్రాబ్లం రాదు, వాటర్ లో తడిచిన అని. ఇది మాకు ఈ చిన్న పీస్ ఒకటి త్రీ థౌజండ్. హాల్లో ఉన్న రెండు డోర్స్ ఉన్న రెండు గడపలు వచ్చేసి ఇది త్రీ థౌజండ్, ఇది త్రీ థౌజండ్ పడింది. ఇది మంచి క్వాలిటీ ఉంటుందంటే ఇది తీసుకొచ్చాము కిందికి మాత్రమే. మిగతా డోర్స్ కి కింద గడపలు ఏమి ఉండవు, బెడ్రూమ్స్ లో ఉన్నవి. ఓన్లీ హాల్లో ఉన్న రెండు డోర్స్ కి మాత్రమే కింద గడపలు ఉంటాయి. అనుకోవచ్చు సిక్స్టీ థౌజండ్ చాలా ఎక్కువ కదా, ఎక్కువ అయింది ఇంతెందుకు పెట్టారు అనేసి. కానీ మనము ఇల్లు కట్టిన ఈ డోర్స్ అవన్నీ ఒకటేసారి పెట్టుకుంటాం, సో ప్రాబ్లమ్స్ రావద్దు ఫ్యూచర్ లో అన్నట్టు మంచివి క్వాలిటీవి చెక్ చేసి మేము చూసి మరీ తెచ్చుకొని చేయించుకున్నాము. మనము ప్రతిదీ ప్రాబ్లం వచ్చిన తర్వాత రీప్లేస్ చేయలేం కదా, సో మేము ఇలా థింక్ చేసి ఎలాగో టేకు పెట్టట్లేదు కదా అని ఈ వేపవి మంచి క్వాలిటీవి తెచ్చి పెట్టుకుందాం అనేసి మేము మద్దూరుకి వెళ్ళి సెలెక్ట్ చేసి మరీ తీసుకొచ్చాము. అందుకే మాకు మొత్తం అరౌండ్ సిక్స్టీ ఫైవ్ దాకా అయ్యింది ఈ దర్వాజాలకిను కట్టెలకి కార్పెంటర్కి. ఇదండి ఇవాళ వీడియో. ఇది మీకు కొంచెం యూస్ఫుల్ అయ్యింది అనిపిస్తే లైక్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్.